నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ పెను సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. సో ఈ నేపథ్యంలో A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. సో ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని 3 రోజులకు సిట్ విచారణ అయితే పిలుపునిచ్చింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఆయన మీడియా ముందు హల్చల్ చేసినట్టు తెలుస్తుంది. అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎవరిని వదిలిపెట్టనంటూ కూడా ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి ఏపీ రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ చూసుకుంటే ఒక పెను దుమారం రేగిన విషయం మనకు తెలిసిందే. అంటే ఈ క్రమంలోనే ఎంతో మంది అయితే అరెస్ట్ అయ్యారు. సో ఫైనల్గా A38గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యారు. సో దానికి సంబంధించి 3 రోజులకి సిట్ విచారణ కూడా ఆయనకి పిలుపునిచ్చింది. అయితే ఆయన మీడియా ముందు హల్చల్ చేస్తూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు సార్. అంటే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఎవరైతే నన్ను అరెస్ట్ చేశారో వాళ్ళు నిన్ను వదిలిపెట్టనంటూ కూడా ఆయన మీడియా ముందు ఒక హల్చల్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది సార్ అంటారు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కాంట్రవర్షియల్ బిహేవియర్. ఆయన ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక చీఫ్ విప్, లేకపోతే ఇన్నిసార్లు ప్రజాప్రతినిధిగా గెలిచిన వాడు. ఒక వీరంగం, హాస్పిటల్లో వీరంగం, కస్టడీలో బెదిరించటం, అక్కడ విచారణ అధికారుల్ని ఈయనే ప్రశ్నించటం, వాళ్ళు అసలు ఆశ్చర్యపోవటం, ఏది మీరు మా కస్టడీలో ఉన్నారా, మేము మీ కస్టడీలో ఉన్నామా అని వాళ్ళే ప్రశ్నించడం.
ఓకే.
ఇప్పుడు సంతకం పెట్టమంటే ఆ వాంగ్మూలం ఆ పేపర్లని చించి వాళ్ళ ముఖాన విసిరేయడం. అంటే ఒక రౌడీ షీటర్ మాదిరిగా ఆయన బిహేవ్ చేస్తున్న విధానం. ఒక ప్రజాప్రతినిధి అలా ఎప్పుడు ఎక్కడ ప్రవర్తించరు. అసలు జైల్లో కూడా అసలు ఏంటి, బ్యారక్లోకి వెళ్లకుండా, తనకిచ్చినటువంటి సెల్లోకి వెళ్లకుండా అటు ఇటు తిరగడం. అదేమంటే మా బంధువు ఉన్నాడు, మా మామకి చెప్తా అని అక్కడ సిబ్బందిని బెదిరించటం. ఇప్పుడు అక్కడ వంటగదిలోకి తీసుకెళ్ళిపోవడం, ఏం వంట చేస్తున్నారు ఏంటని వాళ్ళని బెదిరించటం. అసలు అదేంటో అది ఆ పెడ ధోరణి. అసలు గతంలో ఎంతమంది జైళ్ళకి వెళ్ళలేదు.
అసలు యాక్చువల్గా అట్లా పర్మిషన్స్ కూడా ఉండవు కదా సార్. నార్మల్గా జైలుకి వెళ్ళి అంటే వంటగదికి వెళ్ళి వంట చేసుకోవడమో, లేకపోతే ఆయనకు కూడా ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు సీక్రెట్గా అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
అంటే అతను అండర్ ట్రయల్ ప్రిజనర్గా అనుకుంటున్నాడా, లేకపోతే అసలు ఒక నాయకుడు ఏదో మంత్రో ముఖ్యమంత్రో జైలు సందర్శనకు వచ్చి తనిఖీలు చేస్తున్నట్టు చేస్తున్నాడా? అంటే తనేంటంటే ఉద్దేశపూర్వకంగా అతను చేస్తున్నటువంటి ఈ పనులు ఏది ఒక రకంగా బ్లాక్మెయిల్ చేయడం, సహకరించకపోవడం. ఆ ఉన్నతాధికారి ఎవరు? ఇప్పుడు చెవిరెడ్డి బంధువు ఎవరు? అతన్ని పేరు చెప్పి అతన్ని ఉపయోగించుకుని వాళ్ళని బెదిరిస్తున్నాడంటే ఇప్పుడు ఆయన వచ్చాడంట, ఎవరు ఆ ఉన్నతాధికారి వచ్చి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయబాక, నా పేరు ఎందుకు వాడుతున్నావు, ఇక్కడ అన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి, నీకు నాకు ఏమైనా ఉంటే అది బయట అని ఆయన వార్నింగ్ కూడా ఇచ్చాడన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ ఉన్నతాధికారి ఎవరు, చెవిరెడ్డికి అతనికి ఉన్న బంధుత్వం ఏంటి? మనకు తెలిసి గతంలో ఏంటి, జగన్మోహన్ రెడ్డి మంత్రికి ఒక బంధువు ఎవరో ఉన్నారు, జైళ్ల శాఖలో ఎవరో ఒక కిరణం అని మన మీడియాలో కథనాలు మనం చూసాం. అంటే కిరణం అనగానే అప్పట్లో అందరూ ఏమనుకున్నారు, ఆయన ఎవరు ఐజీ రవికిరణ్ రెడ్డి ఒక ఆయన ఉండేవాడు, ఆయన కూడా కాంట్రవర్షియల్. ఏది అప్పట్లో అనేక వివాదాలు లేకపోతే మీడియాలో కథనాలు ఆయన పైన వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అసలు రవికిరణ్ రెడ్డి ఆయన పేరు వాడుతున్నాడా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మా మామ, మా మామతో చెబుతా, ఎవరు చెవిరెడ్డి మామ అంటే జైళ్ల శాఖలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరి ఆయన పార్టీ వాళ్ళ నాయకులు వాళ్ళ యొక్క బంధువులు అంటే పోలీసు శాఖను ప్రక్షాళన చేయటం కాదు, ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు జైళ్ల శాఖను కూడా ప్రక్షాళన చేయాలన్నమాట.
చేయాలి.
ఎందుకంటే గతంలో కూడా అనేక వివాదాలు, నందిగం సురేష్ కస్టడీలో ఉంటే అతనికి ఎవరో ఫోన్ ఇచ్చారు, అతను ఆ ఫోన్లో ఎవరితోనో మాట్లాడటం, అప్పుడులో కొంతమంది సస్పెండ్ అయ్యారు.
అవును.
మనం చూసాం ఏంటి ఆయన ఇప్పుడు అనిల్ ఏది అతను సోషల్ సైకో, అతన్ని తీసుకువెళ్తున్నప్పుడు బోరుగడ్డ అనిల్ అతను కూడా ఇదే విధంగా మరి మర్యాదలు చేయటం, పోలీసులు ఏదో ఎక్కడో మధ్యలో ఆపడం, ఆ టోల్ గేట్ దగ్గర వాళ్ళందరికీ భోజనాలు పెట్టించడం, ఎవరో వీడియో తీసి వైరల్ చేశారు. అప్పట్లో కొంతమంది సస్పెండ్ కూడా అయిన పరిస్థితుల్లో ఇప్పుడు పోలీసు శాఖ, జైళ్ల శాఖ ముందు క్రిమినల్స్ విసిరే సవాల్ని తట్టుకోవాలి.
సార్ ఏంటి సార్ అసలు ఈ వార్నింగ్స్ ఏంటంటారు? అంటే అంతకుముందు కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు. అలాంటిది ఒక ప్రెస్ మీట్ పెట్టి అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, ఎవరైతే అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళని రెడ్ బుక్లో కాకపోతే ఏ బుక్లో అన్నా రాసుకోండి, వాళ్ళందరికీ సినిమా చూపిస్తానంటూ కూడా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే వీళ్ళందరూ ఈ వార్నింగ్ వెనకాల అసలు ఏంటంటారు? అంటే వీళ్ళని అరెస్ట్ చేయొద్దా?
ఇప్పుడు ఈ చెవిరెడ్డి కూడా వార్నింగ్ ఇచ్చాడంట.
ఓకే.
ఏది ఇప్పుడు సిట్ అధికారుల్ని మీ అందరి పేర్లు నాకు తెలుసు, నేను బయటకు వస్తా, సిట్ కార్యాలయం ఎదురుగానే ఇల్లు అద్దెకు తీసుకుంటా, మీ అంతు తేలుస్తా అంటే ఒక ఎమ్మెల్యే మాట్లాడే మాటలైనా, ఒక మాజీ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి మాట్లాడే మాటలైనా జగన్మోహన్ రెడ్డి సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తా, బట్టలోడ తీసి కొడతా. మనం చూసాం అంబటి రాంబాబు ఎలా పోలీసుల పైన వెళ్ళాడో, విడదల రజని, అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు పొదిలి పోలీస్ స్టేషన్ మీద దాడి చేయడం అంటే వీళ్ళు పోలీసుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారా?
అవును. అవును.
మనం ఇది పరాకాష్ట, ఇది దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ విపరీత పోకడలు లేవన్నమాట. క్రిమినల్స్ పోలీసుల్ని బెదిరించటం, ఇప్పుడు అరుపులేంటి, కేకలేంటి, మనం చూసాం. హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వీరంగం, జైల్లోకి తీసుకువెళ్తుంటే అక్కడ మీడియా కనపడగానే అప్పటి అసలు ఏదో ఉచ్చులో పడ్డ క్రూర మృగం గనక కొట్టుకున్నట్టుగా అసలు ఏంటి వాళ్ళందరినీ తోసేసి మాట్లాడే విధానం.
అవును.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ విధమైనటువంటి ప్రవర్తన ద్వారా భవిష్యత్తులో అరెస్ట్ అయ్యే వాళ్ళందరినీ ఇలా చెయ్యమని సంకేతం ఇస్తున్నాడా?
అంటే ప్రజలు ఇవాళ అన్ని నఖశిఖ పర్యంతం చూస్తున్నారు. ఈ మొత్తం అంతా రికార్డింగ్ చేస్తున్నారు పోలీసులు. ఇప్పుడు ఆ సిట్ ముందు లేకపోతే రేపు న్యాయస్థానాల ముందు వాటిని పెడుతున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి ప్రవర్తన కూడా ఇక్కడ జైల్లో ఎందుకంత అతను ఆక్రోశపడుతున్నాడు, ఉద్రేకపడుతున్నాడు అంటే ఇద్దరు అతని అనుచరులను అరెస్ట్ చేశారు.
అవును,
ఆ పిఏ నవీన్, అతని బాలాజీ యాదవ్ వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు ఇతను వీళ్ళ జైలుకి తీసుకొస్తారు అనుకున్నారంట.
బాలాజీ. ఓకే.
పోలీసు మరి చెవిరెడ్డి ఉన్న జైలుకి తీసుకురాకుండా వాళ్ళిద్దరిని గుంటూరు జైలుకి పంపించేసరికి ఇక అతను సెల్ ఫోను ఏంటి ఆ సెల్ తలుపులు తన్నడం
సో వాళ్ళిద్దరిని కూడా ఈ జైలుకే పంపించాలని చెప్పేసి.
అంటే ఏంటి, ఎక్కడ వాళ్ళిద్దరూ అసలు నిజాలు చెబుతారు అని బెంబేలెత్తిపోతున్నాడా?
ఓకే ఓకే.
వాళ్ళ మీద ఏమైనా థర్డ్ డిగ్రీ ఉపయోగించి నిజాలు కక్కిస్తారు. మొత్తం అసలు ఈ డబ్బులు ఏది అట్టపెట్టెలు, ఈ నోట్ల కట్టలు, వీటన్నిటి వాస్తవాలు వాళ్ళు భయపడి చెప్పేస్తారనేటటువంటి ఒక పిరికితనమా లేకపోతే భయమా? ఇదంతా కూడా భయంతో చేస్తున్న పనులే.
అవును.
ఇదేంటి, ఇది ధైర్యంతో చేసేవాడైతే హుందాగా ఉంటాడు, కష్టాలని ఎదుర్కొంటాడు. అది వదిలేసి ఈ విధంగా బెంబేలెత్తిపోవటం, వీరంగం సృష్టించడం చూస్తుంటే చెవిరెడ్డి పూర్తిగా ఫిక్స్ అయ్యాడు. నేను లిక్కర్ ముట్టను, లిక్కర్ సొమ్ము నేను ఎలా తింటానని ఇంకా అతను అంటున్న మాటలు. అది లిక్కర్ సొమ్ము కాదు, అదేంటి, అది కరప్షన్ సొమ్ము, అవినీతి సొమ్ము.
అవును.
ఇవాళ నేను లిక్కర్ రుచి వాసన తెలియదంటే అవినీతి సొమ్ము రుచి వాసన నీకు తెలీదా? తెలియకుండానే నువ్వు ఇన్ని వేల కోట్లకు పడగెత్తావా? ఎక్కడి నుంచి పెట్టావు ఈ ఇన్ఫ్రా కంపెనీలన్నీ? 4 ఇన్ఫ్రా కంపెనీల, కొలంబోలో వ్యాపారాల, ఆఫ్రికాలో స్టీల్ ప్లాంటా, ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంటా, ఈ డబ్బంతా మద్యం డబ్బని వాళ్ళు రుజువై వాళ్ళు గూగుల్ టేక్అవుట్ ద్వారా సెల్ఫ్ టవర్ లొకేషన్ల ఆధారంగా మొత్తం ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తుంటే ఇతను దొరికిపోయానన్న ఒక భయంతో ఈ వీరంగం సృష్టిస్తున్నాడని ప్రజల కళ్ళ ముందు కనపడుతోంది. నువ్వు నీ వాహనాలు ఫలానా ఆ 312 ఆ క్యాష్ స్టాక్ పాయింట్ ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్కి వచ్చాయా రాలేదా?
అవును.
నాకేం సంబంధం, నేను అసలు నేను నా వాహనాలు అవి కాదంటే నంబర్లు చూపించారు. నేను అసలు ఆ 312కే నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఆ ప్రణయ్ ప్రకాష్ ఎవరో నాకు తెలియదంటే ఆ అపార్ట్మెంట్లో ప్రణయ్ ప్రకాష్ టవర్ లొకేషన్, నీ టవర్ లొకేషన్ రెండు కనపడిన పరిస్థితి.
సేమ్.
అంటే పక్కాగా ఆధారాలను సేకరించి తనని ఫిక్స్ చేశారు.
అనేటటువంటి ఒక ఆక్రోశం, ఉక్రోషం ఇవాళ ఈ విధంగా వీరంగం వేస్తున్నాడు అనమాట.
సార్ ఫైనల్గా చూసుకుంటే అక్రమాలు చేసి స్కామ్లు చేసి బెదిరిస్తున్నారు అండ్ అలాగే మనుషులను చంపి డబ్బులతో కొంటున్నారు, స్టేట్మెంట్లు మార్చేస్తున్నారు. అంటే ఒక ముద్దాయి అయి ఉండి ఆయనపై యాక్చువల్గా కేసు ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాంటిది ఆయన ఇంటికి పిలిపించుకొని మరీ పరామర్శిస్తున్నారు. సో ఆయన అరెస్ట్కి ఇంకా రంగం సిద్ధమే అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక నేరం చేసి ఆ ఆధారాలు మేము ధ్వంసం చేసాం, మొత్తం అందరినీ బెదిరించాం, ప్రలోభపరిచాం, మొత్తం ఇక మాకు ఇబ్బంది లేదనుకుంటే వీళ్ళే కొన్ని ఆధారాలు వదులుతున్నారు. వీళ్ళు వదిలిన ఆధారాలే వీళ్ళని పట్టించి ఇవాళ జైళ్ళకు పంపుతున్న పరిస్థితి అన్నమాట. ఏదైనా ఎంత కరడుగట్టిన నేరగాడైనా ఏదో ఒక తప్పు చేస్తాడు, ఆ తప్పులో దొరికిపోతాడు.
సార్
ఇప్పుడు చెవిరెడ్డి అయినా, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి అయినా, కసిరెడ్డి రాజు అయినా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అయినా వాళ్ళు చేసిన తప్పులే వాళ్ళని దొరికేలాగా చేస్తున్నాయి.
చేస్తూ. ఓకే సార్, నమస్తే.
నమస్తే.